అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి గురువారం రోజు అమావాస్య ఉంది కదా, అమావాస్య రోజు నేను కొన్ని పనులు చేసుకుంటాను. అవి ఏమేం చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అమావాస్య అంటే చేసుకుంటారు. కానీ అమావాస్య రోజు జాగ్రత్తగా ఉండాలా అనేసి మన పెద్దలు అందరూ చెప్తా అంటారు. ఇంకా బెంగళూరు సైడు, చెన్నై సైడు అక్కడైతేనా లక్ష్మీ పూజలు అనేసి ఆ రోజు దేవతామూర్తులను శుభ్రం చేయడం ఆ విధంగా మేమైతేనా గడపకు పూజ చేస్తాము, పెద్దలకు నమస్కారం చేసుకుంటాము. మా ఇంట్లో మా పద్ధతి. కొన్ని ఇంకా పనులు చేసుకుంటా. ఇంకా యథావిధిగా 6:30 అయింది. ఇంకా పూజ చేస్తా అంటే గోమాత వచ్చింది. ఫస్ట్ ఆ అమ్మకి పెట్టేసి నమస్కారం చేసుకున్నాను. ఈ విధంగా వచ్చేసేసి మన ఇంటికి ఏమన్నా దిష్టి అయినా ఏమన్నా కానీ మనకు ఏమన్నా దిష్టి అయినా ఈ విధంగా నిమ్మకాయ దిగదీసి కోయడం వల్ల మనకు ఏమన్నా దిష్టి తగిలినా జ్యేష్ఠాదేవి వచ్చినా కానీ నిమ్మకాయ ఉప్పు ఉంటేనా అవి తినేసి నాకు ఇష్టమైనవి ఇక్కడే ఉన్నాయనేసి వెళ్ళిపోతుందంట. ఈ విధంగా అంటారు. ఆ విధంగా దిష్టి ఉన్నా పోతుంది అంటారు. నిమ్మకాయ వచ్చేసి మన చేతిలో పట్టుకొని ఆ విధంగా మా ఇంటిని కాపాడు అనేసేసి మూడు సార్లు కుడివైపు, 3 సార్లు ఎడం వైపు తిప్పుకొని తర్వాత ఈ విధంగా నిమ్మకాయ కట్ చేస్తుంది. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మన చేతిలో అటు సైడ్ ఇటు సైడు, ఇటు సైడ్ అటు సైడ్ పెట్టి పసుపు కుంకుమ పెట్టేసేసి నేనైతే ఉప్పులో పెడతాను. ఉప్పు పెట్టుకోకున్నా కానీ నిమ్మకాయ తీసుకొని అటు సైడ్ ఒక నిమ్మకాయ చెక్క, ఇటు సైడ్ ఒక నిమ్మకాయ చెక్క పెడతాము. ఇది వచ్చేసి ముందు ఇప్పుడు నేను తీస్తున్నా అది ముందు మంగళవారంది. ఇంకా పూలు నిర్మాల్యం ఎక్కడ వేసేస్తామో అక్కడ వేసేస్తాను. నేను ఉప్పు వచ్చేసి ఇంకా ముందు మంగళవారం పెట్టినాలే అనేసి అమావాస్య రోజు పెట్టలేదు. అమావాస్య రోజు అట్లా బౌల్లో ఉప్పు వేసి పెట్టుకొని నిమ్మకాయ కోయడం వల్ల కానీ మన ఇంటికి రక్షగా ఏటివి దుష్టశక్తులు అంట అట్లాంటివన్నీ చెడు, కొంతమంది చెడు ఎంత ఉందో ఈ కలియుగంలో చెడు ఎంత ఉందో మంచిగానే అంతుంది. కాబట్టి ఇట్లాంటివన్నీ పరిహారాలు మన పెద్దలు చెప్తా అంటారు. మనం చేసుకోవడం వల్ల మన ఇంటికి రక్షగా ఉంటాయి. ఇప్పుడు నేను వేస్తాను చూడండి. ఇలాంటివి వచ్చేసి మంగళవారం కానీ మంచి రోజుల్లో కానీ ఇట్లా అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ మన మంచి చిహ్నాలు అంటారు. సో ఇప్పుడు నేను వేస్తాననే స్వస్తిక్ గుర్తు అనేది ఈ విధంగా వేసుకోండి. నేను వేస్తానని ఆ విధంగా కొంతమంది అపస్వస్తిక్ గుర్తు వేస్తారు. మీకు రాకోకుంటేనా అపస్వస్తిక్ గుర్తు అనేది వేసుకోవద్దండి. మనకు మంచి ఎంత ఉంటుందో చెడుగాని అంతే ఉంటుంది. మీకు తెలిస్తేనే అది వేసుకోండి. మనకు తెలియకోకున్నప్పుడు స్వస్తిక్ గుర్తులు రివర్స్గా వేసుకోవడం వల్ల అనర్థాలు కానీ మన ఇంటికి కలుగుతాయంట, మనం చేసే పనుల్లో కానీ ఉంటాయి. స్వస్తిక్ గుర్తు ఎప్పుడు స్వస్తికు మంచి చిహ్నంగా, మంచి వినాయకునికి గుర్తుగా అంటారు. ఏ కార్యం చేసినా కానీ స్వస్తిక్ గుర్తేస్తారు. త్రిశూలంగానే అంతే, దుష్ట సంహారానికి త్రిశూలంగానే వాడతారు అంటారు. అవన్నీ మనకు కాపాడే రక్షగా మన పెద్దల నుంచి చెప్తున్నారు కాబట్టి ఈ విధంగా వేసుకోవడం వల్ల మనకు మంచిది. కాబట్టి గుమ్మానికి వేసుకోవడం వల్ల దుష్ట శక్తులు కానీ చెడు కానీ మన ఇంటి వైపున పడకోకుండా ఉంటాయి. నేను తూర్పు వైపు గుమ్మానికి వేరే విధంగా వేసిన చూడండి స్వస్తిక్ గుర్తు. అది వేసుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షము అని నాకు పండితులు చెప్పింది. వేరే వాళ్ళు చెప్పింటే మంచి చిహ్నమే కదా అనేసి ఆ విధంగా వేసుకున్నా నేను. ఈ సైడ్ వచ్చేసేసి నిమ్మకాయ అమావాస్య రోజు ఒక్కటే కోసేది. గుమ్మడికాయలు వచ్చి రెండు గుమ్మాలకు ఉంటాయి, ఇటు సైడ్ అటు సైడ్ ఉంటాయి. ఏదన్నా అమావాస్య రోజు చెడిపోయినప్పుడు తీసేస్తాను. లేదనుకో అమావాస్య ఇంకా చాలా రోజులు ఉందనుకో శనివారం రోజు కానీ కట్టుకుంటాను, ఆ విధంగా కానీ కడతాను. ఇంక ఇక్కడ వచ్చేసి తూర్పు వైపు గుమ్మం దగ్గర మాకు నీళ్ళ మోటారు సొంపు వచ్చి పూజా గదంతా సొంపే, అదంతా డైనింగ్ టేబుల్ది అంతా సొంపు పెద్దది పెట్టించుకున్నాంలేండి. ఇంకా అక్కడే మోటార్ బిగించుకున్నాము. ఆ విధంగా కుబేర ముగ్గేసుకొని ఆ విధంగా గంగమ్మకు వచ్చేసి అక్కడ పూజ చేసుకుంటాను. ఇది వచ్చేసేసి క్యాప్సికమ్ పచ్చడి. మీకు ఇంకొక విధానంగా చూపించిన కదా, ఇది మరొక విధానం క్యాప్సికమ్ పచ్చడి. ఫస్ట్ క్యాప్సికమ్ ముక్కలు, టమోటా ముక్కలు, టమోటాలు, పచ్చిమిర్చి అన్నీ శుభ్రం చేసుకొని స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసేసి ఆయిల్ వేసేసి క్యాప్సికమ్ కట్ చేసుకొని ముక్కలు వేసుకున్నాను. మళ్ళీ టమోటాలు, పచ్చిమిర్చి, చింతపండు, పసుపు అన్నీ అవి ఏగుతున్నాయి. ఇవి వచ్చేసేసి స్టవ్ వెలిగించేసి మట్టిది, ఇది మట్టి మూగటే అంటారు, కడాయ మళ్ళీ పెనుము అంటారు. మట్టి పెనుము పెట్టేసేసి స్టవ్ వెలిగించేసినాను. దాంట్లోకి శనక్కాయ ఇత్తనాలు, ధనియాలు, శనగపప్పు, జీలకర్ర, మిరియాలు, మెంతులు అన్నీ ఏం చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రాళ్ళుప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసినాను. మీకు కాబడితే బెల్లం వేసుకోండి, వద్దనుకుంటే వేసుకోవద్దండి. మరి వచ్చేసేసి నేను మిక్సీ పట్టేప్పుడే క్యాప్సికమ్ ముక్కలేకి ఇంగు వేసేసి ఆడిచ్చేస్తాను. ఇంక ఫస్ట్ పల్లీలు అవన్నీ మిక్సీ పట్టుకొని ఈ క్యాప్సికమ్ ముక్కలు ఇవి మళ్ళీ రెండు కలిపేసేసి మిక్సీ పట్టేసినామంటేనా క్యాప్సికమ్ పచ్చడి తయారైపోతుంది. ఎప్పుడూ ఒకే విధంగా చేస్తేనా పిల్లలు తినరు, వాళ్ళు కానీ ఇంట్లో మగవాళ్ళు కానీ ఇసుక్కుంటా అంటారు వేరే విధంగా చెయ్యి అని. ఇట్లా రకరకాలు చేసుకుంటా అన్నాంలేండి. నాకు వచ్చిన పచ్చళ్ళన్నీ మీకు పరిచయం చేస్తాను. పచ్చళ్ళు ఉంటేనా హెల్త్ బాగాలేని వాళ్ళు రెండు ముద్దలు కొంచెం తింటారు. ఎందుకంటేనా ఒకే రకంగా ఎప్పుడు సాంబారు పప్పు అట్లా ఉంటేనా తినలేను కానీ తినలేరు, నోరు కొంచెం చేదుగా ఉంటుంది కదా మెడిసిన్ వాడుతా అంటే. ఈ విధంగా రకరకాలుగా చేసుకుంటా అంటే బాగుంటుంది. మీకు కావాలంటేనే పోపు పెట్టుకోండి, నేనైతే పోపు పెట్టను. ఇంకా మరి వచ్చేసి పారిజాత కషాయం కానీ పెట్టుకొని తాగేసినాను, గోరువెచ్చగున్నట్లు తాగేసినాను. పారిజాత కషాయము, పారిజాత ఆకుల గురించి మీకు ముందు కొన్ని విషయాలు చెప్పినాను, ఇప్పుడు ఇంకా కొన్ని విషయాలు చెప్తాను. పారిజాతం ఆకు చాలా ముదురు ఆకులు పీక్కొని కషాయం బాగా ఉడికించుకోండి. ఒక్క గ్లాస్ కషాయానికి 4-5 ఆకులు వేసుకొని బాగా ఉడికించుకొని తాగడం వల్ల చేదు ఉంటుంది. అది బాగా చేదుగా ఉంటేనే బాగా స్ట్రాంగ్గా ఉన్నట్లు. కానీ పారిజాతం ఆకులు తీసుకున్నప్పుడు దానికి వెనకాల వైరస్ లాగా ఉంటుంది, తెల్లది ఉంటుంది. ఆకులు తీసుకుంటానే బాగా శుభ్రం చేసి బాగా కడుక్కున్న తర్వాతే ఉడికించుకొని తాగండి. పారిజాతం ఆకుల కషాయము ఒక్కరోజు, 2 రోజులు, నెల, 2 నెలలు తాగుతానే దానివల్ల ప్రయోజనం రాదు. కొన్ని సంవత్సరాలు తాగాల, 6 నెలలు తాగితే కొంచెం ప్రయోజనం వస్తుంది. ఇప్పుడు 100 రూపాయలు ఉంటుంది, 25 పైసల భాగం ప్రయోజనం వస్తుంది. ఆ విధంగా ఉంటుంది. నేను కొన్ని సంవత్సరాల నుంచి తాగుతాను కాబట్టి దాని గురించి నాకు బాగా తెలుసు కాబట్టి చెప్తాను. ఆ విధంగా ఉంటుంది. మనకు 100 రూపాయలు ఎక్కడ, 25 పైసలు ఎక్కడ. కొంతమంది ఈ కాలం పిల్లలకు తెలియదు, 25 పైసలు అంటేనా పావలాలో దాన్ని సగం చేస్తే 25 పైసలు అవుతుంది. ఆ విధంగా అంత ఉంటుంది. ఇప్పుడు రూపాయి ఉంటుంది, రూపాయిలో 4 పావలాలు చేస్తే ఒక్క పావలా అంత బెనిఫిట్ ఉంటుంది. 6 నెలలు తాగితే అంత కొంచెం ఉంటుంది. కొన్ని సంవత్సరాలు తాగితేనే అది ఉపయోగం ఉండేది. పారిజాతం ఆకుల వల్ల చాలా ప్రయోజనం ఉంది. కానీ మనము బాగా తాగల్ల ప్రతిరోజు. నేనైతేనా నైట్ కడిగి నీళ్ళల్లో వేసి పెట్టేస్తా అంటే మర్చిపోతానని ఉదయాన్నే మరిగించుకొని తాగుతా అంటే కొన్ని సంవత్సరాలు అట్లాగా తాగినాను. ఇప్పుడు అలవాటు అయిపోయింది కాబట్టి కోసుకుంటాను, తాగేస్తాను. మరి వచ్చేసి ఇవి వచ్చేసి గురువారం రోజు సాయంత్రం లేండి. ఇంకా శుక్రవారం పోలి పాడ్యం కదా మనకు, శుక్రవారం ఒకటి పోలి పాడ్యమి, దీపాలు వదలల్లా తులసికోట దగ్గర అన్నీ రెడీ చేసుకోవాలనేసేసి ఇంకా అన్నీ రెడీ చేసేస్తాను. నైట్ గిన్నెలు అన్నీ అయిపోయినాయి, స్టవ్ అంతా శుభ్రం చేసేసినాను. రాగి చెమ్ములో వచ్చేసి నీళ్ళు పోసేసి ఉదయాన్నే తాగడానికి అది శుభ్రం చేసేసినాను. ఇది వచ్చేసి ఉదయం లేండి, గురువారం రోజు ఉదయము ఫ్రూట్స్ తీసుకొచ్చినాడు మా శ్రీవారు. సీతాఫలం అయితేనా ఒక్కొక్క పండు అయితేనా ఎంత పెద్దగా ఉందో. సీతాఫలాలు అనేది హెల్త్ బాగాలేని వాళ్ళు డాక్టర్ ద్వారా కనుక్కొని తినాలంట. నాకైతేనే డాక్టరు ఎక్కువ తినద్దమ్మా, ఎప్పుడో ఒకరోజు తిను ఏం కాదు అని అంటే, ఎప్పుడన్నా ఒకరోజు ఫస్ట్ వస్తాయి చూడండి పండ్లు, అప్పుడు సీతాఫలాలు, అప్పుడు ఒకటి ఒకటి రెండు తింటాను. 3 పండ్లు వచ్చేసి 100 రూపాయలు అంట. ఎంత టేస్ట్ ఉన్నాయంటే అంత టేస్ట్ ఉన్నాయి. ఇంకా పైనాపిల్, అరటి పండ్లు ఇవి తీసుకొచ్చేసినాడు మా వారు. ఇంకా వచ్చేసి ఇది వచ్చేసి ఉదయాన్నే లేండి, ఉదయాన్నే దక్షిణం వైపు తిరిగి పెద్దలకు నమస్కారం చేసుకొని, మీ దగ్గర ఫోటోలు ఉంటేనే ఈ విధంగా నమస్కారం చేసుకోవడం వల్ల అమావాస్య రోజు వాళ్ళ దీవెనలు మనకు తప్పకుండా ఉంటాయి. మేము ప్రతి అమావాస్యకు దక్షిణం వైపు తిరిగి పెద్దలకు నమస్కారం చేసుకొని, మా పెద్దలకు, మా వారి వాళ్ళ పెద్దలకు, ఇటు 7 తరాలు అటు 7 తరాలు పెద్దలు మమ్మల్ని దీవించండి అనేసి నేను మా వారిద్దరూ కలిసి ముక్కొని ఈ విధంగా నమస్కారం చేసుకుంటాము. ఈ తాత వచ్చేసి మా వారి వాళ్ళ నాన్న. ప్రతి అమావాస్యకు వాళ్ళ దీవెనలు మన అందరి పైన ఉండాలనేసి ఈ విధంగా కోరుకుంటాం. మరొక వీడియోలో కలుద్దాం.